అందరికీ దండాలండి. నా చేతిలో ఒక పూల మొక్క ఉంది చూడండి. ఈ పూల మొక్కకి మట్టి సరిపోవట్లేదు అనమాట. చిన్న పూల కుండి చిన్న ప్లాస్టిక్ కప్పులో పెట్టి పెంచుతున్నాను రోజు. అయితే సరిపోవట్లేదు అనమాట. అందుకే కొంచెం మట్టి తీసుకురావడం కోసం నేను ఒక చోటుకి వెళ్ళి మట్టి పేడ కొంచెం తీసుకొస్తుండగా ఒక తెప్పోత్సవం చూశానన్నమాట. అనుకోకుండా స్వామివారి తెప్పోత్సవం. ఆ వివరాలను నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. కాబట్టి వీడియో మొత్తం చూడండి. ఆ తెప్పోత్సవం ఏంటి అనేది మీకు చెప్తాను. ఇదేనమాట నేను రోజు చెన్నైలో నేను అద్దెకుండే రూమ్ దగ్గర ఒక చిన్న పూల మొక్కని ఈ విధంగా పెంచుతున్నాను అనమాట. చంద్రగంటి పూలు అంటారు, మీకు తెలుసు కదా, ఆ మొక్క అనమాట. అయితే ఇది సరిపోవట్లేదు, దీనికి కొంచెం మట్టి తీసుకొద్దామని బయలుదేరాను అనమాట. ఒక హైవేలో ఎక్కడో ఎర్రమట్టి ఉందని తెలిస్తే ఆ ఎర్రమట్టి కోసం నా సైకిల్ మీద సరదాగా జాలీగా రైడ్ చేసినట్టు కూడా ఉంటుందని ఒక హైవే మీద అలా బయలుదేరుతూ వెళ్ళాను అనమాట. ఇదే ఆ హైవే, ఇది శ్రీపెరంబుదూరు వెళ్ళే హైవే అనమాట. అంత ఇండస్ట్రియల్ ఏరియా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే అన్ని ట్రక్కులు అవి వెళ్తూ ఉంటాయి ఎక్కువగా. కొంచెం తేడా కొట్టిందంటే మనల్ని వేసుకెళ్ళిపోతుంది. అందుకే నేను సర్వీస్ రోడ్లోనే వెళ్తూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, సర్వీస్ రోడ్లో కూడా సైడ్గా ఎన్ని వెహికల్స్ ఆపున్నాయో. ఇక్కడ ఏదో చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉంటాయన్నమాట. ఈ ఏరియా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా. అందుకే లోడింగ్కి అన్లోడింగ్కి అంటే ఎగుమతులు చేయడానికి దిగుమతులు చేయడానికి పెద్ద పెద్ద లోడ్లు పెద్ద పెద్ద లారీలు వాడుతూ ఉంటారు. ఆ లారీలు అనమాట. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరీ ముఖ్యంగా సైకిల్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలన్నమాట. కొంచెం దూరం వెళ్ళాక, అంటే నా రూమ్ నుంచి ఒక 10 కిలోమీటర్లు, ఒక 7-8 కిలోమీటర్లు వెళ్ళాక చంబ్రంబాకం లేక్, చంబ్రంబాకం సరస్సు అంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే చంబ్రంబాకం సరస్సుకి మన తెలుగు వాళ్ళకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఇందులో ఇప్పుడు మీరు చూస్తున్న నీళ్ళన్నీ నెల్లూరు నుంచి వచ్చినాయి అనమాట. నెల్లూరులో కండలేరు అని ఒక జలాశయం ఉంది కదా, ఆ జలాశయం నుంచి వచ్చిన నీళ్ళేనమాట. ఈ హైవే రోడ్డుకి ఇటు పక్కన ఈ సరస్సు కనిపిస్తుంది అనమాట. ఆ అటుపక్కకి వెళ్తే, అంటే హైవే రోడ్డు దాటి అటుపక్కకి వెళ్ళామంటే ఈ సరస్సులోకి నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఒక కాలువ, ఇదే నెల్లూరు నుంచి వస్తుంది అనమాట. నెల్లూరు నుంచి ఏ విధంగా వస్తుందంటే మొదటగా నెల్లూరులో కండలేరు జలాశయం నుంచి తమిళనాడులో తిరువళ్ళూరు అనే ఊరిలో పూండి అనే పల్లెటూరు ఉంటుంది. ఆ పూండి అనే పల్లెటూరులో పూండి రిజర్వాయర్ ఉంటుంది అనమాట. మొదటగా కండలేరు జలాశయం నుంచి ఆ పూండి రిజర్వాయర్కి నీరు వదులుతారు. ఆ రిజర్వాయర్ నిండిపోయాక ఈ విధంగా ఈ కాలువ ద్వారా చంబ్రంబాకం సరస్సు ఇందాక చూపించాను కదా, ఆ సరస్సులోకి నీటిని వదులుతారనమాట. ఈ చంబ్రంబాకం సరస్సు కాకుండా పులల్ సరస్సు అని ఇంకోటి ఉందన్నమాట చెన్నై శివార్లలో. ఈ రెండు సరస్సులకి నీటిని వదులుతూ ఉంటారు. ఈ రెండు సరస్సులు నిండిపోయాక ఆ తర్వాత జనాలకి తాగునీటికి పంపిణీ చేస్తూ ఉంటారనమాట, జనాలు తాగడానికి. ఇదిగోండి ఇక్కడ చూడండి, హైవే కింద రెండు మార్గాలుగా ఉన్నాయి కదా. హైవే దగ్గర, హైవేకి అటు పక్కన చంబ్రంబాకం సరస్సు, ఇటు పక్కన ఈ కాలువ అనమాట. ఈ కాలువ ఆ సరస్సులో కలిసే చోటే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇక్కడే మనం మట్టి దొంగతనం చేయబోతున్నాం. ఈ సరస్సు పక్కనే మనం మట్టి దొంగతనం చేయబోతున్నాం అన్నమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను వచ్చినప్పుడు దూరం నుంచి చూసి దడుచుకున్నాను అనమాట. చాలా భయపడ్డాను. ఏదో ఒక కాలు నరికేసి అక్కడ పాడేసినట్టుంది, మనిషి కాలు అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూసాక అర్థమైంది అనమాట, అది మనిషి కాలు కాదు, ఏదో కొయ్యిని కాల్చి అక్కడ పెట్టారు. ఏ చికెనో చేపల కూర వండుకుని ఉంటారనమాట ఇక్కడ. ఆ పెద్ద పెద్ద కొయ్యల్ని కాల్చి కూర వండుకుని పార్టీ చేసుకుని ఉంటారు. అది అక్కడ పాడేసేసరికి దూరం నుంచి చూస్తే మనిషి కాలేమో అనుకున్నాను. దగ్గరికి వెళ్తే తెలిసిందనమాట అది మనిషి కాలు కాదు అని. తర్వాత వెళ్ళే దారిలో నాకు కొంచెం పేడ దొరికింది. ఆ పేడ కూడా వేసుకున్నాను. ఎందుకంటే పేడ వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి కదా, పేడ మంచి ఎరువు అనమాట, చాలా సహజమైన ఎరువు. అందుకే ఆ పేడ కూడా ఎత్తి నా సైకిల్లో వేసుకున్నాను. అది సారీ, నా సంచిలో వేసుకున్నాను. పేడ కొంచెం ఎండిపోయింది కానీ అయినా కానీ చాలా మంచిదేనమాట. ఎండిపోయిన పేడైనా మంచి ఎరువు. ఇదిగోండి నా సైకిల్, నా బ్యాగ్, నేను తీసుకొచ్చిన చేతి సంచి అనమాట. ఆ చేతి సంచిలో కొంచెం పేడ వేసేసుకుని, ఆ ఎండిపోయిన పేడ వేసుకుని కొంచెం ముందుకు వెళ్ళగానే ఇదిగో నాకు మట్టి రోడ్డు కనిపించింది. ఎవరో మట్టి పోసారనమాట. ఎందుకు ఏ కారణంగా పోసారో నాకు తెలీదు. అంటే గవర్నమెంట్లో పోసినట్టున్నారు మట్టి. ఇక్కడే మనం మట్టి దొంగతనం చేయబోతున్నాము ఇప్పుడు. చాలా జాగ్రత్తగా చూడండి నేను ఎలా దొంగతనం చేయబోతున్నానో. రోడ్డు పక్కన మట్టే కదా, ఎవరు ఏమనలేదనమాట. కొంచెం ఎక్కువ మట్టి తీసుకుని నా సైకిల్కి కట్టేసుకుని ఇంకా బయలుదేరాను అనమాట నా రూమ్కి. సైకిల్కి సంచి బాగా కదలకుండా కట్టేసుకుని మళ్ళీ అదే హైవేలో సర్వీస్ రోడ్లోనే వెళ్తూ ఉన్నానన్నమాట. వెళ్ళేసరికి చీకటి పడిపోవచ్చు అనుకుని వెళ్తూ ఉండగా నాకు కొన్ని ఆవులు కనిపించినాయి. ఎవరో ఆవుల్ని పెంచుతున్నారు కదా, అక్కడ కొంచెం పేడ కనిపించింది. వాళ్ళని అడిగి కొంచెం పేడ నా సంచిలో వేసుకున్నాను అనమాట. పచ్చి పేడ, ఇందాక ఎండిపోయిన పేడ దొరికింది కదా, ఈసారి నాకు పచ్చి పేడ దొరికిందనమాట. పేడ వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయి. అలా నాకు కావాల్సినంత పేడ సంచిలో తీసుకున్నాక సంచికి మళ్ళీ కట్టేసుకుని అలా నా దారిని నేను వెళ్ళిపోయాను అనమాట. నా దారిని నేను అలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉండగా బాగా చీకటి పడిపోయింది అనమాట. రూమ్కి వెళ్ళేలోపు బాగా చీకటి పడిపోయింది. కాకపోతే మధ్యలో ఒక గుడి కనిపించింది అనమాట. బాగా అలంకరించి లైటింగ్తో డెకరేషన్ చేస్తుంది. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పుడు అర్థమైంది, తెప్పోత్సవం చేస్తున్నారు. పెరుమాళ్ గుడి అంట. పెరుమాళ్ అంటే మరెవరో కాదు, విష్ణుమూర్తే. విష్ణుమూర్తినే తమిళంలో పెరుమాళ్ళు అని పిలుచుకుంటారనమాట. ఈ చెన్నైలో ఉన్న ఒక చాలా పెరుమాళ్ళ గుళ్ళు ఉంటాయి చెన్నైలో, అందులో ఇది ఒకటి అనమాట. ఇక్కడ తెప్పోత్సవానికి సిద్ధం చేస్తున్నారు. చూడండి, ఒక గోపురంలో ఒక ఇల్లులా కట్టారనమాట. తెప్పోత్సవం చేసే ముందు ముందు రోడ్ల మీద, రహదారుల మీద ఊరేగించారనమాట. ఇదిగోని చూడండి, ఇక్కడ గొడుగులు పెట్టి ఉత్సవమూర్తుల్ని ఊరేగిస్తున్నారు రోడ్డు మీద. మధ్య మధ్యలో హారతి ఇస్తున్నారు. మనం హారతి ఇవ్వడం చూడొచ్చు. హారతి ఇవ్వడం అయిపోయాక మళ్ళీ మోసుకుని వెళ్తున్నారనమాట. ఈ రోడ్ల మీద ఊరేగించాక ఆ తర్వాత తెప్పల్లో పెట్టి తెప్పల్లో ఊరేగిస్తూ ఉంటారంట.
తెప్పోత్సవం చేయడానికి ఇక్కడ తమిళనాడులో ఈ విధంగా చేస్తారు. నేరుగా తెప్పోత్సవం చేశారంట. ముందు రోడ్డు మీద ఊరేగించాకే ఆ తర్వాత వీధుల్లో, మాడ వీధుల్లో ఊరేగించాకే ఆ తర్వాత తెప్పోత్సవం చేస్తారంట. ఇక్కడ చూడండి, ఈ కోనేరులో ముందు ఖాళీ తెప్పను ఊరేగిస్తున్నారు. అంటే ఉత్సవ విగ్రహాలని అందులో పెట్టకముందే ట్రయల్ రన్ వేస్తున్నట్టున్నారు. ట్రయల్ రన్ అంటారు కదా, ముందు ఖాళీ తెప్పని ఊరేగించి అంత సవ్యంగా ఉంది అని నిర్ణయించుకున్నాకే అందులో ఉత్సవ విగ్రహాలని పెడతారంట. అదే ఇప్పుడు ఖాళీ తెప్పను మాత్రమే ఇందులో ఊరేగిస్తున్నారు. అదిగోని చూడండి, ఉత్సవ విగ్రహాలని లోపల పెట్టారు. రెండు ఉత్సవ విగ్రహాలను పెట్టారు, స్వామివారిది అమ్మవారిది అనుకుంటూ. పెట్టాక తెప్పని ఊరేగించడం మొదలు పెట్టారనమాట. అదిగోని చూడండి, తాళ్ళు కట్టి లాగుతున్నారనమాట. తాళ్ళు కట్టి లాగుతూ అలా తెప్పల మీద ఊరేగిస్తున్నారు. చాలా బాగుంది, నా అదృష్టం అనే చెప్పాలి. మామూలుగా ఏంటంటే ఈరోజు ఆదివారం కదా, నిన్న శనివారం రాత్రి పడుకునే ముందు నేనేం నిర్ణయించుకున్నానంటే, ఇక్కడ చెన్నైలో దివ్య తిరుపతిలో అంటారు కదా, వైష్ణవ 108 వైష్ణవ దేవాలయాలు అంటారు కదా, మామూలుగా అమ్మవారికి అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నట్టే విష్ణుమూర్తికి 108 దివ్య తిరుపతులు ఉంటాయన్నమాట. అందులో చెన్నైలోనే చాలా ఉన్నాయన్నమాట, 3-4 ఉన్నాయి. టార్గెట్ పెట్టుకున్నాను వాటన్నిటిని చూడాలి అని. కానీ ముసుగు తన్ని పడుకుని పొద్దున్నే లేచేసరికి 8 అయిపోయిందనమాట. చాలా ఆలస్యంగా లేచాను. ఆదివారం అంటేనే ఏంటో బద్ధకం ఆవేస్తుంది. అయ్యో వెళ్ళలేకపోయినా అని బాధగా అనిపించి ఒక గుడైనా దర్శనం చేసుకోవాల్సిందే అని అనుకున్నాను, కానీ చేసుకోలేదు. కానీ అనుకోకుండా ఈ విధంగా తెప్పోత్సవం చూసే అదృష్టం కలిగిందనమాట. స్వామి నాకు దర్శనం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడేమో, నేను వెళ్ళకపోయినా. అందుకే అనుకోకుండా వచ్చే దారిలో ఈ గుడి కనిపించింది. ఏంటా అని చూస్తే ఇక్కడ తెప్పోత్సవం జరుగుతుంది. ఏదో ఇంకా నా రూమ్కి వచ్చేసరికి బాగా చీకటి పడిపోయింది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను చేయాల్సిన పని ఇదే. ఆ సంచిలో మట్టి పేడ ఉన్నాయి. ఇది డస్ట్బిన్ అనమాట. నా రూమ్లో ఉన్న డస్ట్బిన్ని ఇప్పుడు నేను పూల కుండీగా ఉపయోగిస్తున్నాను. ఆ లోపల ఉన్నదంతా పెయింటింగ్, మీరేదో అనుకోలేరు. ముందు నేను తీసుకొచ్చిన పేడ మట్టి అంతా ఆ పూల కుండీలో, అంటే నేను నా రూమ్లో డస్ట్బిన్ ఇప్పుడే దాన్ని నేను పూల కుండీగా ఉపయోగించబోతున్నాను. అందులో సర్దేశాను అనమాట, మొత్తం నింపేశాను పేడ మట్టితో. తర్వాత ఆ పాత పూలకుండి ఉంది కదా, చిన్నది ప్లాస్టిక్ పూలకుండి, దాన్ని మొత్తం ప్లాస్టిక్ మొత్తం పగలగొట్టి తీసేసాను అనమాట. ఆ పాత పూలకుండి షేప్ అలాగే వచ్చింది చూడండి, షేప్ భలే వచ్చింది కదా. అది మొక్కకి ఆ మట్టి సరిపోవట్లేదు, అందుకే ఇప్పుడు నేను కొంచెం పెద్ద దాంట్లో పెడతాను అనమాట. ఆ కుండీలో మొత్తం మట్టి పేడ అంతా సర్దేశాక నీళ్లు పోసాను అనమాట. అంతే అయిపోయింది పని. ఈరోజు పని అనుకున్న పని అయిపోయింది అనమాట. రోజు పొద్దున్నే స్నానం చేసే ముందు, సాయంత్రం స్నానం చేసే ముందు ఒక డబ్బా నీళ్లు పోస్తూ ఉంటాను మొక్కకి. అంతే, కొత్త పూల కుండీ రెడీ అయిపోయింది అనమాట.
చిన్ని మొక్క కోసం కొత్త పూల కుండి సిద్ధమైపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది నా సండే వ్లాగ్ అనమాట. ఆదివారం పూట నేను చేసిన పని. చాలా రోజుల నుంచి ఒక కుండీ తయారు చేయాలనుకుంటున్నాను, కానీ బద్దకించి చేయట్లేదనమాట. మొత్తానికి ఈరోజు కుదిరింది. స్వకార్యము స్వామి కార్యము రెండు ఒకేసారి అయిపోయినాయి అనమాట. హుండీ తయారు చేశాను, మధ్యలో తెప్పోత్సవం కూడా చూసేసాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.